హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు మన కిచెన్లో క్విక్ అండ్ ఈజీ రెసిపీ చెక్క పకోడీని చూపించబోతున్నానండి. అచ్చంగా స్వీట్ షాప్లో లాగా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే స్నాక్ రెసిపీ. మరి లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో జల్లెడ పెట్టుకొని రెండు కప్పులు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండిలో రవ్వ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముప్పావు కప్పు పుట్నాలను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కూడా జల్లించుకోవాలి. కొంచెం రవ్వ ఉంటుంది కదా, దాన్ని పడేసేసేయాలి. ఇందులో రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, రెండు స్పూన్లు నువ్వులు, ఒక టీ స్పూన్ వాముని వేసుకోవాలి. ఇలా చేతిలోకి తీసుకొని క్రష్ చేసి వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేయడం వల్ల చెక్కలు కానీ మురుకులు కానీ ఇలా చెక్క పకోడీ కానీ బాగా గుల్లగా వస్తాయి. అలాగే కమ్మదనంగా ఉంటాయి. అలాగే ఇందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రుచి చూసి ఉప్పు కారంని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ పిండిలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసి కలుపుకోవద్దు. ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసి కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండి మీద మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చెక్క పకోడీ కోసం మురుకుల గొట్టంలో ఈ ప్లేట్ని తీసుకోవాలి. ఈ మురుకుల గొట్టంలో కొంచెం ఆయిల్ అప్లై చేసి కలిపి పెట్టుకున్న పిండిని ఈ గొట్టంలో ఎంత సరిపోతుందో అంత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ చెక్క పకోడీని ఒత్తుకోవాలి. చెక్క పకోడీ వేసిన తర్వాత వెంటనే తిప్పకూడదు. ఒక నిమిషం తర్వాత రెండో వైపు తిప్పి కాల్చుకోవాలి. ఇవి బాగా ఎర్రగా కాలాల్సిన అవసరం లేదండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. చెక్క పకోడీని ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఈ చెక్క పకోడీ ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. స్వీట్ షాప్లో కంటే కూడా ఈ విధంగా చేసుకుంటే టేస్టీగా క్రంచీగా ఉంటాయి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే చెక్క పకోడీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.